Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు జీవో ముప్పై ప్రకారము కనీసం fifty percent additional quantum of pension A Q P తగ్గింపు. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏపీ పెన్షనర్లకు పదకొండవ పిఆర్సీలో, రివర్స్ పిఆర్సీలో భాగంగా అప్పటి జీవో నెంబర్ ముప్పై ప్రకారము తెలంగాణ పెన్షన్ల కంటే ఏపీ పెన్షన్లకు కనీసం ఫిఫ్టీ టు నూట పద్నాలుగు, యాభై నుంచి నూట పద్నాలుగు పర్సెంట్ అయితే ఏక్యూపీ తక్కువగా ఉంది. వాటి వివరాల గురించి ఇప్పుడు మనం చూసినట్లయితే, ముందుగా డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి పెన్షనర్లకు ఏపీలో జీవో నెంబర్ ముప్పై ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై రెండు ప్రకారము సెవెన్ పర్సెంట్ ఆఫ్ బేసిక్ పెన్షన్కి ఏక్యూపీ తీసుకుంటూ ఉన్నారు ప్రజెంట్. అదే తెలంగాణలో అయితే పదిహేను శాతము బేసిక్ పెన్షన్ని ఏక్యూపీగా తీసుకుంటూ ఉన్నారు. అంటే ఏపీకి తెలంగాణకి ఇదే ప్రకారం చూసినట్లయితే ఏపీలో నూట పద్నాలుగు పర్సెంట్ ఏక్యూపీ తక్కువగా తీసుకుంటున్నట్లు లెక్క తెలంగాణతో పోల్చితే. అదేవిధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉండేటువంటి వారికి ఏపీలో ట్వెల్వ్ పర్సెంట్ ఏక్యూపీ తీసుకుంటుంటే తెలంగాణలో ట్వంటీ పర్సెంట్ ఏక్యూపీ తీసుకుంటున్నారు. ఈ రకంగా చూసినట్లయితే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఏపీ పెన్షనర్లు తక్కువ ఏక్యూపీ తీసుకుంటున్నట్లు లెక్క. ఇక ఎయిటీ ఇయర్స్ పెన్షనర్స్ చూసినట్లయితే ఏపీలో ట్వంటీ పర్సెంట్ బేసిక్ పెన్షన్కి ఏక్యూపీ తీసుకుంటుంటే అదే తెలంగాణలో అయితే థర్టీ పర్సెంట్ ఏక్యూపీ పొందుతూ ఉన్నారు. ఈ ప్రకారం చూసినట్లయితే వారికి ఫిఫ్టీ పర్సెంట్ ఏక్యూపీ తెలంగాణ ఏపీలో తక్కువగా తీసుకుంటున్నట్లు లెక్క. ఇక ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి పెన్షనర్లకి ఏపీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏక్యూపీ తీసుకుంటుంటే అదే తెలంగాణలో అయితే ఫార్టీ పర్సెంట్ ఏక్యూపీ తీసుకుంటూ ఉన్నారు. ఈ వయసు గల వారు ఏపీలో సిక్స్టీ పర్సెంట్ తక్కువగా ఏక్యూపీ తీసుకుంటున్నట్లు లెక్క. ఇక నైంటీ ఇయర్స్ అనేటువంటి పెన్షనర్లు ఏపీలో థర్టీ పర్సెంట్ ఏక్యూపీ తీసుకుంటూ ఉన్నట్లయితే తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ ఏక్యూపీ పొందుతూ ఉన్నారు. వీరు సిక్స్టీ సెవెన్ పర్సెంట్ తక్కువగా తీసుకుంటున్నట్లు లెక్క. ఇక నైంటీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటి పెన్షన్లకి ఏపీలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏక్యూపీ పొందుతూ ఉన్నట్లయితే అదే తెలంగాణలో సిక్స్టీ పర్సెంట్ ఏక్యూపీ పొందుతున్నారు. ఈ వయసు గల వారికి ఏపీలో సెవెంటీ వన్ పర్సెంట్ తక్కువ ఏక్యూపీ తీసుకున్నట్లు లెక్క. ఇక హండ్రెడ్ ఇయర్స్ నిండినటువంటి పెన్షనర్లు ఏపీలో ఫిఫ్టీ పర్సెంట్ బేసిక్ పెన్షన్కి ఏక్యూపీ పొందుతున్నారు. అదే తెలంగాణలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏక్యూపీని పొందుతున్నారు. ఈ వయసు గల పెన్షనర్లు వంద శాతము తెలంగాణలో కంటే ఏపీలో తక్కువగా ఏక్యూపీ తీసుకుంటున్న లెక్క. ఈ విధమైనటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి ఏపీ పెన్షన్లకి సంబంధించి పదకొండవ పిఆర్సీ రివర్స్ పిఆర్సీలు అయితే రావడం జరిగింది. ఈ రివర్స్ పిఆర్సీలో ఏవైతే తప్పులు జరిగాయో, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఏక్యూపీ తగ్గింపు జరిగిందో వాటన్నిటిని రీకవరీ చేయమని పెన్షనర్ సంఘ నాయకులు ఏపీ ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఆ విధంగా ఏపీ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని పెన్షనర్లు కోరుతున్నారు.